హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని శ్రీరామ హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. ఇక్కడ హ్యాండ్లూమ్స్లో లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు అన్ని మోడల్స్ నేను చూపిస్తాను. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మంగళగిరి తెనాలి రోడ్లో కొత్త రామాలయం పక్కనే ఉంటుందండి శ్రీరామ హ్యాండ్లూమ్స్. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చండి. లేదంటే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ షాపు వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇక్కడ హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. షాపు వాళ్ళకు కూడా మంచి అవకాశం అండి. కాస్ట్ అయితే రీజనబుల్గా ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమే ఉంటుందండి. వాళ్ళ సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలు మాత్రమే అవైలబుల్లో ఉంటాయి. కాటన్ sarees, pattu sarees, dress materials, lehenga sets అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటుందండి. బెస్ట్ క్వాలిటీతో అయితే మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి.
నా పేరు నాగలక్ష్మి, మాది శ్రీరామ హ్యాండ్లూమ్స్, మంగళగిరి తెనాలి రోడ్, కొత్త రామాలయం పక్కన ఉంటుందండి. ఈరోజు మా సొంత మగ్గాల మీద నేయించిన sarees చూపిస్తున్నానండి. ఈ sarees అన్నీ మీకు అనుకూలంగా ఉంటాయండి. ఫస్ట్ మంగళగిరి pattu sarees చూపిస్తున్నానండి. ఈ శారీ కాస్ట్ వచ్చి పన్నెండు వందలు పడుతుందండి. పట్టు ప్లెయిన్ శారీ అండి. శారీ వచ్చి పింక్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ ఎల్లో వస్తుందండి. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది.
ఇదేంటండి కొత్త మోడలా? కొంచెం డిఫరెంట్ గా ఉంది శారీ.
కొత్త మోడల్ అండి ఇది.
అంటే మనకి శారీ వచ్చి డార్క్ వస్తుంది, బార్డర్ వచ్చేసి లైట్ కలర్ లో వస్తుంది.
లైట్ వస్తుందండి, అంటే కల్నేతలో వస్తుందండి. బాడీ కలర్
ఒక ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా రీజనబుల్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది కదండి ఇది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
అంటే పైన కూడా సేమ్ బార్డర్ వస్తుందా?
పైన కింద ఒకటే బార్డర్ వస్తుందండి. మధ్యలో వచ్చి థిక్ కలర్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. ఇందులో ఈ ప్యాటర్న్ లో కలర్స్ ఉన్నాయండి మీ దగ్గర?
చాలా కలర్స్ ఉన్నాయండి.
ఒకసారి కలర్స్ చూద్దామండి. చూడండి, twelve hundred rupees plain sari, just మనకి ఇట్లా బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది. ఒకసారి కలర్స్ చూపిస్తాను.
ఇది వచ్చి గ్రీన్, ప్యారెట్ గ్రీన్ వస్తుందండి శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చి ఆనంద్ బ్లూ వస్తుందండి.
ఓకే, చాలా బాగుందండి ఇది. కలర్ కాంబినేషన్ అలా లైట్ వెయిట్ గా ఉంది. మనకి వాష్ ఎలా చేసుకోవాలండి handloom sarees జనరల్ గా? మనం
జనరల్గా అంటే మామూలుగా ఇది డ్రై వాష్కి ఇవ్వాలండి.
డ్రై వాష్కే ఇవ్వాలి.
ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇస్తే సెకండ్ టైం మనం షాంపూ వాష్ చేసుకోవచ్చు.
ఓకే, బాగుంటుంది. అంటే కలర్ పోవడం కానీ అలా ఏమీ ఉండదు.
ఏమీ ఉండదండి.
ఓకే, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది వచ్చి లక్స్ గ్రీన్ అండి.
ఓకే
పళ్ళు బ్లౌజ్ వైలెట్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది చూడండి కలర్స్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. నేను వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. కలెక్షన్ అయితే నేను చెప్పాను కదండి, శ్రీరామ హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. వీళ్ళు తరతరాల నుంచి కూడా ఇదే ఫీల్డ్ లో ఉన్నారండి. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి. ఒకసారి కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి మీరు?
ఎలా చేస్తానండి.
చెప్పండి.
శారీ వచ్చి మెరూన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి మెంతి కలర్ వస్తుందండి.
మరి బార్డర్ కలరు డిఫరెంట్ గా ఉంది కదండి, త్రీ డి sarees అంటారా?
త్రీ డి sarees అంటారండి వీటిని.
అంటే మంగళగిరిలో డిఫరెంట్ కొత్త model.
డిఫరెంట్ మోడల్ అండి.
Okay, three D sarees అంటారంటండి వీటిని.
colours
కలర్స్ చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా ఈసారి డిఫరెంట్ డిఫరెంట్గా చేయించామండి.
ఓకే, అంటే
ఎప్పుడు సిక్స్ కలర్స్ వస్తాయి, ఈసారి కలర్స్ మార్చి మార్చి పెట్టించామండి.
కానీ ఇవన్నీ కొత్త ప్యాటర్న్ లో ఉన్నాయండి కలర్స్.
కొత్త కలర్.
అంటే మనకేంటంటే ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, అట్లా డిఫరెంట్ గా ఉన్నాయి అన్నమాట.
ఇది శారీ వచ్చేటప్పటికి రెడ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి మస్టర్డ్ వస్తుందండి.
ఓకే,
అన్నీ ఇంగ్లీష్ కలర్స్ చేయించామండి ఈసారి.
ఏది తీసుకున్నా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మరి షిప్పింగ్ ఉంటుందండి దీనికి? షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఉంటుంది.
అంటే మనం ఎక్కడికి పంపిస్తే అంత ఛార్జ్ చేస్తారు.
అవునండి,
హోల్సేల్ గా తీసుకోవాలంటే ఒకసారి షాప్కి వచ్చి తీసుకోవచ్చండి.
తీసుకోవాలండి,
బల్క్ లో మీరు ఆన్లైన్ లో పంపించమన్నా పంపిస్తారు.
పంపిస్తానండి.
బల్క్ లో మనకి ఆన్లైన్ లో అయినా పంపిస్తారంటండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా ఇస్తారంట. ఇదైతే శ్రీరామ హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నానండి. నేను చూపించిన కలర్స్ లో మీకు ఏమైనా నచ్చితే మాత్రం వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు, లేదా బల్క్ లో కావాలన్నా కూడా పంపిస్తారండి. వీడియో స్కిప్ చేయొద్దండి, నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
వీడియో కాల్స్ కూడా ఉన్నాయండి.
అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు చూపిస్తారు మీ దగ్గర ఉన్న collection.
చేయిస్తాను.
Okay, video call facility కూడా ఉందంటండి. మరి ఈ మంచి అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు అండి. బయటికి రాకుండానే మీరు ఇంట్లో ఉండి మంచి బెస్ట్ క్వాలిటీతో తక్కువ ధరలో మీరు sarees అనేవి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చి నెక్స్ట్ మోడల్ అండి. ఈ మోడల్లో శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి మీకు. శారీలో బ్లౌజ్ వస్తుంది, మళ్ళీ విరిగా కలంకారీ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ వచ్చి వైలెట్ ఆనంద్ బ్లూ కలనేతలో ఇచ్చామండి. ఈ శారీలో కలర్స్ మొత్తం ప్లెయిన్ వస్తుందండి శారీ మొత్తం.
మొత్తం టోటల్ ప్లెయిన్ వస్తుందండి శారీ. పళ్ళులో కూడా లైన్స్ అట్లా ఏం
రాదండి, మొత్తం ప్లెయిన్ వస్తుంది. మీరు బ్లౌజ్ కలంకారీ కాటన్ అండి.
బ్లౌజ్ కలంకారీ వస్తుంది. కాటన్ బ్లౌజ్ అది. ఓకే,
మీరు ఈ శారీ వచ్చి లెహంగా కుట్టించుకోవచ్చండి. అన్నిటికీ యూజ్ వస్తుంది. వర్క్ చేయించుకోవచ్చు, ప్రింటింగ్ చేయించుకోవచ్చు, ఏం అవ్వదండి.
ఏం పాడవడం కానీ అలా ఏం.
కలర్ కలర్ కూడా పోదండి.
ఓకే,
ఈ మోడల్లో కలర్స్ అండి.
ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయి చూడండి. శారీ మొత్తం కూడా మంగళగిరి ప్లెయిన్ శారీ వస్తుందండి. టోటల్ శారీ వస్తుందండి ప్లెయిన్, కాటన్ కలంకారీ బ్లౌజ్ తోటి పైరప్ చేస్తారు. శారీ కాస్ట్ ఎంత పడుతుందండి మనకి?
శారీ కాస్ట్ వచ్చి పన్నెండు వందలు అండి. బ్లౌజ్ వచ్చి వంద రూపాయలు పడుతుందండి, పదమూడు వందలు. మీరు బ్లౌజ్ వద్దనుకుంటే పన్నెండు వందలు పడుతుందండి.
అంటే శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. విత్ బ్లౌజ్ తో అయితే థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా నేను చెప్పాను కదండి, మంగళగిరిలో తెనాలి రోడ్ లో కొత్త రామాలయం పక్కన ఉంటుందండి శ్రీరామ హ్యాండ్లూమ్స్ అని. ఇక్కడ బాగా డిఫరెంట్ గా ఉంటుందండి. సొంత మగ్గాల మీద తయారు చేసిన చీరలు ఉంటాయి. ఒకసారి అయితే మీరు షాప్ వచ్చి విజిట్ చేయండి. అన్ని రకాల pattu sarees ఉంటాయండి. నేను ఈ వీడియోలో ఒక సిక్స్ మోడల్స్ మాత్రమే చూపించగలుగుతానండి. మీరు షాప్కి వస్తే అన్ని మోడల్స్ చూడొచ్చు అనమాట. కలెక్షన్ అయితే డిఫరెంట్ గా ఉందండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అప్డేట్ చేసుకుంటూ ఉంటారండి. కాస్ట్ అయితే చూసారు కదా మీరు, sari cost twelve hundred rupees పడుతుందండి. విత్ బ్లౌజ్ తో అయితే థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మార్కెట్లో బాగా ట్రెండింగ్ లో నడుస్తుంది కూడా mangalagiri cotton sarees, pattu sarees ఏనండి. మొత్తం కూడా ట్రెండ్ అంతా కూడా ఇప్పుడు మంగళగిరే కాబట్టి మీరు ఒకసారి శ్రీరామ హ్యాండ్లూమ్స్ కి విజిట్ చేయండి. లేదంటే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. చాలా ఈజీ అడ్రస్ అండి, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది.
నెక్స్ట్ మోడల్ అండి. ఈ మోడల్ వచ్చి నిజాం నిజాం బార్డర్ వస్తుందండి. నూట యాభై కొలుకులు అంటారు. శారీ కలర్ వచ్చి ప్యారెట్ గ్రీన్ అండి. పళ్ళు బ్లౌజ్ వైలెట్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి రెండు వేలు పడుతుందండి.
చాలా టూ థౌజండ్ రూపీస్ ఏనండి ఇది.
అవునండి.
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. చాలా బాగుందండి ఇది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయండి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. శారీ వచ్చి చంద్రకాంత్ అండి. పళ్ళు బ్లౌజ్ ఆనంద్ బియ్యం వస్తుందండి.
ఇవి అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ఫస్ట్ మనం ఒక శారీ ఓపెన్ చేసి చూపించాం కదా, ఆ శారీ ఏ ప్యాటర్న్ లో ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ చేంజ్ అవుతుంది, శారీ కలర్ చేంజ్ అవుతుంది అనమాట. రెండు కలర్ కాంబినేషన్ అయితే నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి. మీరు వీడియోలో ఏ శారీ అయితే చూస్తారో సేమ్ యాజ్ it ఈస్గా అదే కలర్ వస్తుందండి. కలర్ చేంజ్ అవడం కానీ అలా ఏమీ ఉండదు. శ్రీరామ హ్యాండ్లూమ్స్లో క్వాలిటీ చాలా బాగుంటుందండి, కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ మంచి అవకాశం అండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అనేవి మీకు డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. వీడియో చూసిన వెంటనే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు sarees ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. చూడండి, ఆరెంజ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. ఇదిగోండి ప్యారెట్ గ్రీన్ కి ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. ఇదేంటండి పింక్ కలరా?
అవునండి,
పింక్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీరు బల్క్లో తీసుకోవాలనుకుంటే ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఇంట్లో అమ్ముకోవాలన్నా షాప్లో వాళ్ళకి కావాలన్నా కూడా ఇక్కడ కలెక్షన్ ఎక్కువ ఉంటుందండి. నేను వీడియోలో చూపించాను కదండి. ఏంటంటే ఎప్పటికప్పుడు మగ్గాల దగ్గర నుంచి వస్తాయి కాబట్టి వీక్లీ వన్స్ వీళ్ళకి అప్డేట్ అవుతూ ఉంటుందండి. ప్రతి మోడల్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. లేదంటే మీకు ఏదైనా సింగిల్ శారీ కావాలంటే టిక్ మార్క్ చేసి వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి. బల్క్లో కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఇది కొత్త మోడల్ అండి. బిగ్ బార్డర్ వస్తుంది మీకు, కటారీ వస్తుందండి. కటారీ అంటే ఇప్పుడు జిగ్ జాక్ టైప్లో వస్తుంది. Three colours mixing.
ఓకే, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లో వస్తుంది, ఇక్కత్ స్టైల్లో ఉందండి ఇది.
డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇంతకుముందు ప్లెయిన్ ఇచ్చామండి, ఇది మొత్తం బోర్డర్ లేకుండా. ఇప్పుడు బోర్డర్లో ఎక్కిచ్చామండి శారీ.
ఓకే, చాలా బాగుందండి. అది పైగా మళ్ళీ కాంట్రాస్ట్ వస్తుంది కాబట్టి బాగుంది, డిఫరెంట్గా ఉంది శారీ అనేది, చాలా బాగుంది చూడండి.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అండి.
ఇక్కత్ ప్యాటర్న్ లో వస్తుంది, బార్డర్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది. ఎంత పడుతుందండి ఈ sari?
Two thousand one hundred అండి.
Two thousand one hundred rupees పడుతుంది. ఓకే అండి, చాలా రీజనబుల్గా ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం చూపించిన కలర్స్లో వెంటనే బుక్ చేసుకోండి.
శారీ గ్రీన్ కలర్ అండి. మీకు పింక్ కలర్ వచ్చి కటారి వస్తుందండి, పోచంపల్లి. శారీ మస్టర్డ్ అండి.
ఈ శారీ మస్టర్డ్ ఎల్లో వస్తుందంటండి. అలాగే పింక్ కలర్లో వస్తుంది పళ్ళు బ్లౌజ్. ఇదండి.
ఈ శారీ వచ్చి బ్లాక్ గ్రే మెరూన్ కాంబినేషన్లో వస్తుందండి.
ఓకే, చాలా బాగుందండి. Two thousand one hundred rupees అంటే రీజనబుల్గా ఉంది.
sari వచ్చేసి నిన్
కట్టుకున్నా కూడా మనకు కంఫర్ట్ ఉంటుంది. అలాగే లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేసి. Two thousand one hundred rupees అండి. ఇప్పుడు బాగా మనకి ఫంక్షన్స్ నడుస్తున్నాయి కాబట్టి మీకు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చండి.
ఇది వచ్చి ఇంగ్లీష్ కలర్ వస్తుంది.
అలాగే మనకి బల్క్లో కూడా ప్రొవైడ్ చేస్తారండి. మీ పెళ్ళిళ్ళకి ఎవరికైనా పెట్టుబడులకు పెట్టాలన్నా, మెహందీ ఫంక్షన్స్కి సేమ్ కావాలన్నా, లేదా ఒకే ప్యాటర్న్లో sarees కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. కలెక్షన్ అయితే నేను చెప్పాను కదండి, శ్రీరామ హ్యాండ్లూమ్స్ నుంచి చూపిస్తున్నాను. తెనాలి రోడ్లో కొత్త రామాలయం పక్కన ఉంటుందండి. మీకు చాలా ఈజీ అడ్రస్. ఒకసారి అయితే షాప్కు విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ హ్యాండ్లూమే చూపిస్తున్నానండి నేను. Two thousand one hundred rupees పడుతుందండి ఈ మోడల్ వచ్చేసి. కలెక్షన్ అయితే ఇక్కడ చాలా ఉందండి, నేను వీడియోలో చూపించాను కదా. కాటన్ sarees ఉంటాయి, pattu sarees ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, లెహంగా సెట్స్ ఉంటాయి, రన్నింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుందండి. పట్టు పంచలు కూడా అవైలబుల్లో ఉంటాయి. దాదాపు వాళ్ళ తరతరాల నుంచి కూడా ఈ చేనేత రంగంలోనే ఉన్నారండి శ్రీరామ హ్యాండ్లూమ్స్ వాళ్ళు. ఒకసారి అయితే మీరు విజిట్ చేయండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది.
ఈ ప్యాటర్న్ వచ్చి సెల్ఫ్ మోడల్ అండి. ఇది బిగ్ బార్డర్ వస్తుంది మీకు. రుద్రాక్ష డిజైన్ ఉంటుందండి. ఈ లైన్స్ అడ్డ లైన్స్ వస్తాయండి, ఫోర్ లైన్స్ వస్తుంది. శారీ పళ్ళు బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందండి.
ఓకే, కాస్ట్ ఎంత పడుతుందండి?
కాస్ట్ వచ్చి మూడు వేల ఐదు వందలు పడుతుందండి.
ప్యూర్ పట్టు వస్తుందండి.
ప్యూర్ పట్టు.
ఓకే, ప్యూర్ పట్టు వస్తుందండి. జెర్రీ లైన్స్ వల్ల మనకి కాస్ట్ అనేది పడుతుంది.
కాస్ట్ పెరుగుతుందండి. అది కాక ఇది వచ్చి హండ్రెడ్ కౌంటింగ్ వస్తుంది,
పైగా హండ్రెడ్ కౌంటింగ్ వస్తుంది. So three thousand five hundred rupees పడుతుంది.
five hundred.
ఓకే, చాలా బాగుందండి. ఇది టెంపుల్ బార్డర్ వచ్చింది, సిల్వర్ బార్డర్లో చాలా హైలైట్గా ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయండి.
ఇదిగోండి, రన్నింగే వస్తుంది కాబట్టి కలర్స్ చూపిస్తున్నానండి. ఫస్ట్ మెరూన్ కలర్ వచ్చింది, తర్వాత ఆఫ్ వైట్ కలర్ వస్తుంది. ఇది ఫోర్ లైన్స్ వస్తుందండి మనకు వచ్చేసి.
శారీ శారీలో రన్నింగ్ పళ్ళు బ్లౌజే వస్తుంది, పళ్ళుకి లైన్స్ వస్తాయి అన్నమాట. ఎవరికైనా ఇది కావాలనుకుంటే తీసుకోండి. ఈ ప్యాటర్న్లో లెహంగా సెట్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చండి. ఏదైనా డిజిటల్ ప్రింట్ ఓనితో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Three thousand five hundred rupees pure పట్టు వస్తుందండి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. లావెండర్ కలర్ ఉంది చూడండి, నావీ బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, ఆరెంజ్ కలర్ కూడా ఉందండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. వీడియోలో నేను జస్ట్ కొన్ని మోడల్స్ మాత్రమే చూపించగలుగుతున్నానండి. వీళ్ళ దగ్గర ఒకే ప్యాటర్న్లో ఫిఫ్టీ sarees అవైలబుల్లో ఉంటాయండి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను కొన్నే చూపిస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఫొటోస్ కూడా షేర్ చేస్తారండి. చాలా బాగుంటుంది కలెక్షన్,
ఇది న్యూ మోడల్ అండి. సెల్ఫ్ అండి, పళ్ళు బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది. శారీ గ్యాప్ బార్డర్ అండి, కింద కడ్డీ బార్డర్ వస్తుంది, పైన టెంపుల్ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం లైన్స్ వస్తుందండి, అడ్డ లైన్స్ వస్తుంది.
బాగుందండి. ఇది ఇది కూడా ప్యూర్ పట్టే.
ప్యూర్ పట్టేనండి.
కాస్ట్ ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చి త్రీ థౌజండ్ పడుతుందండి.
త్రీ థౌజండ్ పడుతుంది. మధ్యలో గ్యాప్ బార్డర్ వస్తుంది కాబట్టి.
గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి. ప్యాటర్న్లో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇది చూడండి, ఇది కొత్త మోడల్ అండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎక్కడా చూడలేదన్నమాట ఇవి. ఎందుకంటే గ్యాప్ బార్డర్ sarees జెరీ లైన్స్ తో వస్తాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. త్రీ థౌజండ్ రూపీసే పడుతుందండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. కలెక్షన్ అయితే నేను చెప్పాను కదండి, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మంగళగిరి తెనాలి రోడ్లో కొత్త రామాలయం పక్కన ఉంటుందండి శ్రీరామ హ్యాండ్లూమ్స్. ఒకసారి అయితే షాప్కి విజిట్ చేయండి. ఇక్కడ ఉన్న కలెక్షన్ కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది. స్టార్టింగ్ మనకి థౌజండ్ రూపీస్ నుంచే ఇక్కడ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీకు అందుబాటు ధరలోనే ఉంటుందండి. హై రేంజ్ వరకు కూడా ఉంటాయన్నమాట. పెళ్లి పట్టు sarees వరకు కూడా మీరు తీసుకోవచ్చండి. ఏదైనా బల్క్లో కానీ మీ షాప్కి మీరు పర్చేస్ చేసుకోవాలన్నా రీసేల్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ బాగుంటుంది కలెక్షను. నేను మీకు కలర్స్ చూపించాను కదండి, మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకొని వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇప్పుడు చూపించిన మీకు సెల్ఫ్ అండి. ఇది కాంట్రాస్ట్ పెట్టామండి కొత్తగా. శారీ వచ్చి ప్యారెట్ గ్రీన్ అండి, పళ్ళు బ్లౌజ్ రాణి పింక్ వస్తుందండి. త్రీ sarees రెడీగా ఉన్నాయండి. త్రీ sarees మీకు ఓపెన్ చేసి చూపిస్తాను అండి. ఇది వచ్చి ప్లెయిన్ పెట్టించామండి కొత్తగా. మధ్యలో జెరీ లైన్స్ రావండి శారీకి,
ఓన్లీ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది. ఇది చూడండి డిఫరెంట్ మోడల్. శారీ శారీ కలర్కి పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే, ఎల్లోకి sky blue కలర్లో పెట్టారు.
sky blue colour, మామూలుగా అయితే మెరూన్ వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది. ఓకే, అన్నీ చాలా బాగున్నాయండి. మీకు రన్నింగ్లో కావాలనుకుంటే రన్నింగ్లో తీసుకోవచ్చు, కాంట్రాస్ట్లో కావాలనుకుంటే కాంట్రాస్ట్లో తీసుకోవచ్చు అండి. మంగళగిరిలో లేటెస్ట్గా వచ్చిన మోడల్ చూపిస్తున్నానండి.
ఇదే మోడల్లో బార్డర్ మార్చి పెట్టామండి, సేమ్ అలానే వస్తుంది శారీ.
ఇది కూడా త్రీ థౌజండ్ రూపీసే పడుతుందండి.
అవునండి.
ఓకే,
ఇది వచ్చి బార్డర్ రుద్రాక్ష వస్తుందండి, టెంపుల్ బార్డర్ వస్తుంది, లైన్స్ వస్తుంది, అడ్డ లైన్స్ వస్తుందండి శారీ. ఈ మోడల్లో కలర్స్ అండి.
చాలా బాగుందండి ఇది కలర్ కలర్ బాగుంది. ఇది వచ్చేసి ఏంటండి, ఇది పాచి కలర్ వస్తుందా?
అవునండి. ఆహా, నేరేడు పండు కలర్.
నేరేడు పండు కలర్ వస్తుంది. ఇది వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది.
ఇది మెరూన్ అండి.
ఇవి కూడా త్రీ థౌజండ్ రూపీస్ పడుతుందండి.
అవునండి. ఇది వచ్చి క్రీమ్ అండి. ఈ మోడల్లో కూడా లై
సిల్వర్ జరీ లైన్స్ బాగా హైలైట్ అయింది.
ఈ మోడల్ కూడా కాంట్రాస్ట్ ఒకటి పెట్టించామండి.
అంటే మీకు శాంపిల్ గా అన్ని కూడా కొత్త మోడల్సే పెట్టారండి. ఇప్పుడు ఇవి అందులో నుంచి కలర్స్ వస్తాయంట. అన్ని కూడా మీకు శాంపిల్ పీసులు చూపిస్తున్నారు. ఇందులో ఏమైనా నచ్చితే తీసుకోవచ్చండి. ఇంకా సేమ్ ప్యాటర్న్ లో ఏమైనా కలర్స్ సెండ్ చేయమన్నా కూడా సెండ్ చేస్తారు. చాలా బాగుంటుందండి. హోల్సేల్ వాళ్ళు ఎక్కువగా పర్చేజ్ చేస్తారండి. మంచి అవకాశం అనమాట. తక్కువ బడ్జెట్ లో బెస్ట్ క్వాలిటీతో అయితే మీరు sarees తీసుకోవచ్చు.
ఇది వచ్చి కొత్త మోడల్ అండి. శారీ కంచి బార్డర్ వస్తుంది మీకు. కంచి బార్డర్లో లతలు వస్తాయండి. శారీ వచ్చి చెక్స్ వస్తుంది, చెక్స్లో బుట్టా వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుందండి. మామూలుగా అయితే మంగళగిరి కడ్డీ బార్డరే వస్తుందండి, దీనికి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ అండి.
చాలా బాగుంది. ఓకే, చాలా బాగుందండి శారీ. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయండి. శారీ కాస్ట్ వచ్చి ఐదు వేలు పడుతుందండి.
కాస్ట్ ఎంత పడుతుంది? ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇక చెక్స్ వస్తుంది, బూటా వస్తుంది, బిగ్ కంచి బార్డర్ వస్తుంది,
బుటా వస్తుంది, బిగ్ కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా రిచ్ వస్తుంది.
రిచ్ పళ్ళు వస్తుంది. చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉందండి ఇది.
ఇది ఒక మోడల్ అండి.
అదే ప్యాటర్న్ లో ఇది ఒక మోడల్.
ఇది ఒక మోడల్. ఇక్కడ Five thousand అండి.
ఇది కూడా five thousand rupees.
ఇక్కడ వచ్చేసేసి బార్డర్ గ్యాప్ బార్డర్ వస్తుందండి. గ్యాప్లో కూడా చెక్స్ వస్తుంది,
కంచి బార్డర్ లో.
గ్యాప్ వస్తుందండి.
ఓకే
గ్యాప్ వచ్చి గ్యాప్లో చెక్స్ వస్తుందండి.
ఓకే, ఇది కూడా
బుటీస్ వస్తాయి. ఈ మధ్యలో చెక్స్ లేకుండా ఓన్లీ బుటీస్ వస్తాయండి.
ఇది ఒక ప్యాటర్న్ అండి.
రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుందండి.
ఎక్సలెంట్ గా ఉంది.
ఇవి కలర్స్ అండి.
రన్నింగ్ పళ్ళు బ్లౌజే వస్తుంది.
రన్నింగ్ పళ్ళు బ్లౌజ్లో ఇవన్నీ కలర్స్
అంటే కస్టమర్ ఏదైనా ఓపెన్ పిక్ పెట్టమంటే పెడతారండి.
పెడతానండి.
ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ప్యూర్ పట్టు వస్తుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇప్పుడు ఫంక్షన్స్ ఉన్నాయి కదండి, గ్రాండ్ లుక్ ఉండే sarees అనమాట. సార్ అయితే హ్యాండ్లూమ్స్ ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు కంచి పట్టు sarees కాకుండా ఇలా ఒకసారి ప్యూర్ పట్టులో మంగళగిరి sarees ట్రై చేయండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఏదైనా బ్లౌజ్ ని డిజైన్ చేసుకొని పేరప్ చేస్తే సూపర్ గా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి.
మోడల్లో కాంట్రాస్ట్ వస్తుందండి పళ్ళు బ్లౌజు.
సేమ్ ప్యాటర్నే కాకపోతే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
సేమ్ ప్యాటర్న్ ఏనండి. ఇది వచ్చి బిగ్ బార్డర్ వస్తుంది. ఇక్కడ వరకు చెక్స్ వస్తుందండి. చెక్స్లో బుట్టా వస్తుంది. ఇక్కడ మాత్రం చెక్స్ రాదండి, బుట్టా వస్తుంది. మళ్ళీ పైన చెక్స్ వస్తుందండి.
చాలా బాగుందండి శారీ, సూపర్ గా.
పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ అండి.
ఓకే, ఎక్సలెంట్ గా ఉంది.
పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది.
ప్యూర్ పట్టు వస్తుంది.
ప్యూర్ కాటన్ పట్టు, ప్యూర్ హండ్రెడ్ కౌంటింగ్ వస్తుంది.
ఓకే ఓకే,
ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయి.
ఇది చూడండి, ఇదే మోడల్లో డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉన్నాయండి. బార్డర్ చేంజ్ అవుతుంది, అలాగే పైన బాడీ కూడా చేంజ్ అవుతుంది అండి. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ప్యూర్ పట్టు వస్తుందండి. ఇవేంటంటే పెళ్ళిళ్ళకి చాలా బాగుంటుందండి. ఏదైనా పేరప్ చేసుకుంటే డిజైన్ చేసుకొని ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇందులో అన్ని నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. కలర్స్ అయితే మీరు చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో. ఇది వచ్చేసి చాలా బాగుందండి. ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ లో వచ్చింది. పళ్ళు బ్లౌజు డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. ఈ మోడల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. నేను ఓపెన్ చేసి చూపించడం ఎందుకు అంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉందండి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. శ్రీరామ హ్యాండ్లూమ్స్కి ఒకసారి విజిట్ చేస్తే మీకు ప్యూర్ పట్టు అలాగే మీడియం రేంజ్ లో కూడా ఉంటాయండి, హై రేంజ్ లో కూడా ఉంటాయి. పెళ్లి pattu sarees వరకు కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది చూడండి, ఆఫ్ వైట్ కి వస్తుంది అనమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇవి వచ్చేసి తరంబరాల sarees కి చాలా బాగుంటుందండి. ఎప్పుడు రొటీన్ గా మెరూన్ కాకుండా ఆఫ్ వైట్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇప్పుడు అంతా కూడా మనకి పెళ్లిళ్ళ సీజనే కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ శారీ బుక్ చేసుకోవచ్చండి. ఇది చూడండి ఎంత బాగుందో, బ్లూ కలర్ ఉంది, లైట్ బ్లూ కలర్ వచ్చిందండి. డార్క్ బ్లూ కలర్ కి చాలా ఎక్సలెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. బిగ్ కంచ్ బార్డర్ తో వచ్చింది. మీరు వీడియోలో ఏ శారీ అయితే చూస్తున్నారో సేమ్ యాజ్ it is గా ఉంటుందండి.
ఇది వైలెట్ కి ఆనంద్ బ్లూ పళ్ళు బ్లౌజ్.
ఆ ఇది వైలెట్ కలర్ కి ఆనంద బ్లూ పళ్ళు బ్లౌజ్ అండి. వీడియో పెట్టమన్నా వీడియో పెడతారు, లేదా వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తారు, ఓపెన్ పిక్ పెట్టమన్నా ఓపెన్ పిక్ పెడతారండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇది చూడండి, మిర్చి రెడ్డికి మెంతు కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా బుక్ చేసుకోండి. చాలా మంది అడుగుతారు కదండి, ఇవి ఫంక్షన్స్ కి, మెహందీ ఫంక్షన్స్ కి ఎల్లో కావాలి అని చెప్పేసి పెళ్లి కూతురు కట్టడానికి ఈ శారీ ఎంత బాగుందో చూడండి. మంగళగిరిలో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పుడు అంతా కూడా ప్యూర్ పట్టులోనే వస్తున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. మెహందీకి ఈ శారీ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. బిగ్ కంచ్ బార్డర్ తో బాగా హైలైట్ అయింది. వావ్, ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో సూపర్ గా ఉంది చూడండి శారీ. చెక్స్ వచ్చింది శారీ, బిగ్ కంచ్ బార్డర్ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. ఎంత బాగుందో చూడండి. ఏ కలర్ కి ఆ కలరే హైలైట్ అండి. ఒకసారి అయితే మీరు శ్రీరామ హ్యాండ్లూమ్స్ కి విజిట్ చేయండి, రాలేకపోతే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ చూడండి, ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి.
డిఫరెంట్ అండి.
ఇది వచ్చేసి వంకాయ కలర్ కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. చాలా బాగుంది ఈ శారీ. ఈ ఈ ప్యాటర్న్ లో చాలా ఇష్టపడే కలర్స్ అండి. ఇప్పుడు ఎక్కువ మంది కూడా ఈ కలర్ కాంబినేషన్ లో ఎక్కువ మంది ఇష్టపడుతున్నారండి. ఇది ఆపోజిట్ వస్తుంది అనమాట, అందుకని చెప్పేసి చాలా బాగుంటుంది. ఇది చూడండి, రెడ్డిష్ పింక్ కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఎంత బాగుందో చూడండి. బిగ్ కంచ్ బార్డర్ తో బాగా హైలైట్ అయింది. చెక్స్ బుటా అన్ని వచ్చాయండి.
ఇప్పుడు నేను చూపించిన sarees కానీ మోడల్స్లో కానీ ఏమైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంటుందండి. మీరు షాప్కి రావాలనుకుంటే అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, నేను మెన్షన్ కూడా చేశానండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. sarees ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.